సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అదృశ్యం ఘటన విషాదంగా ముగిసింది. కేవలం డబ్బు కోసమే హత్య చేసినట్లు పోలీసుల విచారణలో బయటపడింది. స్నేహం పేరుతో ప్రాణాలు బలిగొన్న నిందితుణ్ణి గచ్చిబౌలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీసీ కెమెరాల సాయంతో కేసును ఛేదించినట్లు వెల్లడించారు.
హైదరాబాద్లో సోమవారం అదృశ్యమైన సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ హష్మి దారుణ హత్యకు గురయ్యాడు. టీసీఎస్లో పనిచేస్తున్న హష్మి బల్కంపేటలో నివాసముంటున్నాడు. అతని ఇంటి పక్కనే నివాసం ఏర్పరచుకున్న నరేష్ కుమార్ రెడ్డితో స్వల్పకాలంగా స్నేహం ఏర్పడింది. ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న నరేష్ కుమార్ రెడ్డి డబ్బుల కోసం హష్మీని హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ నెల 23న హష్మి చరవాణి పనిచేయకపోవడం వల్ల బంధువులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు సాగించారు. టీసీఎస్ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి నగరంలో అతడు ప్రయాణించిన మార్గాలను సీసీ కెమెరా దృశ్యాల్లో గుర్తించారు. అతని చరవాణికి సంబంధించిన వివరాలు సేకరించారు. ఎవరెవరితో మాట్లాడారనే అంశాలపై కూపీలాగారు. ఎలక్ట్రీషియన్ నరేష్ కుమార్ రెడ్డి ఏదో పనుందని చెప్పి హష్మిని తీసుకెళ్లినట్లు తేల్చారు. సైబర్ టవర్స్ మీదుగా బొటానికల్ గార్డెన్స్ నుంచి లింగంపల్లి రైల్వే స్టేషన్కు వెళ్లినట్లుగా గుర్తించారు. అక్కడ రైల్వే వంతెన కింద బండరాయితో మోదీ హత్య చేసినట్లు నిర్ధారించారు. నరేష్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు.
డబ్బులు ఏం లేకుండే ఈ నేరస్తుడు సెల్ ఫోన్లు, తర్వాత పర్సు సంబంధించిన విషయాలు అన్నీ తీసుకుపోయాడు. గోల్డ్ చైన్ ఉంటుందని కూడా సెర్చ్ చేశాడు, కానీ అది చీకటి ఉండడం వల్ల దొరకలేదు. కానీ తర్వాత గోల్డ్ చైన్ అనేది అతని దగ్గర తర్వాత దొరికి తీసుకొని పోయినాడు. ఇట్లా తీసుకొని వెళ్ళి మళ్ళీ యాజ్ it ఈస్గా బండి తీసుకొని వెళ్ళి తెలియకుండానే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పడుకొని మళ్ళీ మార్నింగ్ ఈ బండి నాకు ఇచ్చి వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్కి ఇవ్వమన్నాడు అనేటువంటి కట్టుకత్తోని ఉంటే మనము అనుమానితంగా వారిని పట్టుకోవడం జరిగింది నిన్న మధ్యాహ్నం.
హత్యకు గురైన టీసీఎస్ ఉద్యోగి ఆంధ్రప్రదేశ్ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి మధుకు బంధువు. విషయం తెలిసిన వెంటనే మధు ఘటనా స్థలానికి చేరుకున్నారు. హైదరాబాద్లో ఇలాంటి దారుణం జరగడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
అత్యంత దారుణంగా హైదరాబాద్ నగరంలో క్రిమినల్స్ ఏ రకంగా పెచ్చరిల్లిపోతున్నారో ఈ ఘటన రుజువు చేస్తూ ఉంది. అందుకనే పోలీసులు, సమాజంలో ఇతర ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఇలాంటి హత్యల్ని నివారించేదానికి అవసరమైనటువంటి చర్యలు చాలా అవసరం. లేకపోతే ఎవరికీ రక్షణ లేనటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరంలో వస్తుంది.
మహబూబ్ నగర్ జిల్లా గద్వాలకు చెందిన హష్మి మృతి అతని కుటుంబంలో తీరని విషాదం మిగిల్చింది. సాఫ్ట్‌వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న హష్మీని దుండగుడు డబ్బు కోసం హత్య చేయడం స్థానికంగా కలకలం రేపింది.